AP deputy CM Pawan Kalyan Tirumala దర్శనానికి వెళ్లారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి తిరుమల చేరుకున్న పవన్ తన చిన్న కుమార్తె పొలేనా అంజని తరఫున డిక్లరేషన్ ఇచ్చారు. చిన్న కుమార్తె మైనర్ కావడంతో ఆమె తరఫున డిక్లరేషన్ పత్రాలపై తండ్రిగా సంతకం చేశారు Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan Tirumala దర్శనానికి వెళ్లారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి తిరుమల చేరుకున్న పవన్ తన చిన్న కుమార్తె పొలేనా అంజని తరఫున డిక్లరేషన్ ఇచ్చారు. చిన్న కుమార్తె మైనర్ కావడంతో ఆమె తరఫున డిక్లరేషన్ పత్రాలపై తండ్రిగా సంతకం చేశారు Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan Tirumala దర్శనానికి వెళ్లారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి తిరుమల చేరుకున్న పవన్ తన చిన్న కుమార్తె పొలేనా అంజని తరఫున డిక్లరేషన్ ఇచ్చారు. చిన్న కుమార్తె మైనర్ కావడంతో ఆమె తరఫున డిక్లరేషన్ పత్రాలపై తండ్రిగా సంతకం చేశారు Pawan. AP deputy CM Pawan Kalyan Tirumala దర్శనానికి వెళ్లారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి తిరుమల చేరుకున్న పవన్ తన చిన్న కుమార్తె పొలేనా అంజని తరఫున డిక్లరేషన్ ఇచ్చారు. చిన్న కుమార్తె మైనర్ కావడంతో ఆమె తరఫున డిక్లరేషన్ పత్రాలపై తండ్రిగా సంతకం చేశారు పవన్ కళ్యాణ్.
సరిగ్గా ఇరుకులే, సరిగ్గా తీయండి. ఎందుకు ఎక్కడ పెట్టాలి?
Even here.